సాధారణంగా గోదావరి జిల్లా ప్రాంతాలు అంటేనే గలగలపారే సెలయేళ్లు, చుట్టూ పచ్చని పొలాలతో కనువిందు చేస్తాయి. అయితే ఆ ప్రాంతం మాత్రం అందుకు కాస్త భిన్నంగా ఉంటుంది. పేరుకే గోదావరి పరివాహకమైన కరువుసీమ అనంతపురం జిల్లా పరిస్థితులు ఇక్కడా కనిపిస్తుంటాయి. సారవంతమైన భూములున్నా నీటి వనరులు లేకపోవడంతో ఏ పంట వేసినా దిగుబడి అంతంత మాత్రమే. లక్షలు వెచ్చించి బోర్లు వేసినా భూగర్భ జలాలు అడుగంటి నీటి చుక్క లేక పంటలు ఎండిపోతున్నాయి. పోలవరం కుడికాలువ నుంచి ఎత్తిపోతల ద్వారానైనా గోదావరి జలాలు వస్తాయనుకుంటే ఏళ్లు గడుస్తున్నా ఆ కల సాకారం కావటం లేదు.
ఇది ఏలూరు జిల్లా Pedavegi మండలంలోని మెట్ట చెరువు ప్రాంతం. జిల్లాలోనే అత్యల్ప నీటి వనరులు కలిగిన ప్రదేశం. మొక్కజొన్న, పామాయిల్, నిమ్మ, జీడిమామిడి, అరటి, కూరగాయలు ఇలా అన్ని రకాల ఉద్యాన పంటలు సాగు చేస్తున్నా నీళ్ల కొరత తీవ్రంగా వేధిస్తోంది. రైతులు ఏనాడూ పూర్తిస్థాయిలో దిగుబడులు సాధించిన సందర్భాలు లేవు. ఎంత ఖర్చు చేసినా ఆదాయం అంతంత మాత్రమే. పంటను కాపాడుకోవాలనే ఆశతో చాలా డబ్బు వెచ్చించి బోర్లు వేసినా ప్రయోజనం శూన్యం. కేవలం Pedavegi మండలంలోనే దాదాపు 70 నుంచి 80 వేల ఎకరాల్లో ఇదే పరిస్థితి నెలకొంది. భూగర్భ జలాలు పాతాళానికి పడిపోవడంతో బోర్లు వేసినా చాలా వరకు కాలిపోతున్నాయి. కాస్తో కూస్తో బోరు నుంచి వచ్చే నీటిని పొదుపుగా వాడుకుంటూ డ్రిప్ ద్వారా పంటను కాపాడుకుంటున్నారు. మిగిలిన పంటలతో పోలిస్తే మొక్కజొన్న సాగుతో ఆదాయం వస్తుంది. కానీ పంట చివరి దశలో నీరందక రైతులు నష్టాలు మూటగట్టుకుంటున్నారు.
ఇక్కడ 6 ఎకరాలు ఉందండి. 8 బోర్లు వేసామండి. 8 బోర్లలో 2 బోర్లలో వాటికి కొంచెం కొంచెం అంగుళం అంగుళం పండి అండి. అవి లాస్ట్కి వచ్చేపటికి లాగేసిందండి. ఆ లాక్క పంట కూడా కొద్దిగా దెబ్బతిందండి. మొక్కజొన్న వేసామండి. మొక్కజొన్న ఎత్తే లాస్ట్కి వచ్చేపటికి వాటర్ చాలక నొక్కులు అయ్యి కొంచెం ఇబ్బంది పడ్డామండి.
నాకు ఇక్కడ 2 ఎకరాల పొలం ఉందండి. 2 ఎకరాలకి నీళ్ళు లేక జీడిమామిడి మొక్కలు పెట్టుకున్నానండి. సరే నీళ్లు పడతాయి కదండి, నేను 3 బోర్లు వేసానండి. 2 బోర్లు ఫెయిల్ అయిపోయినాయండి. మూడో బోరు అంగుళం పడ్డాయండి. అంగుళం పడితే ఆ అంగుళం నీళ్లు మామూలుగా కాలువ పారక డ్రిప్పుల ద్వారాకే మొక్కలు పెట్టుకుంటున్నానండి. ఈ నీళ్లు కాడ సాలతలేదండి. ఆ జీడిమామిడి మొక్కలకి అవి బాగా వర్షాలు ఉంటేనే బాగా కాతాయండి, లేకపోతే కాయు. ఈ ఏడు అసలు కాయనే కాయలేదండి పెద్దగా, బోల్డు నష్టం అండి. ఎకరానికి వచ్చి ఎంత 30-40 వేలే వచ్చినాయండి. అదే మామూలుగా నీళ్లు ఉంటే మొక్కజొన్న వేసుకుంటే ఎకరానికి 1,00,000 రూపాయలు వస్తాయండి. నీళ్ళు లేక నానా తిప్పలు పడుతున్నామండి మేము.
ఈ ఏరియాలో పంట ఎత్తే అసలు రూపాయి రావట్లేదండి. ఎప్పుడు 10 సంవత్సరాలు బట్టి నష్టపోతుంది. పాపం ఏదో చెరువు పెట్టారు కానీ ఆ చెరువుకి ఏమైనా నీళ్ళు వస్తాయని చూస్తున్నాం కానీ ఆ 10 సంవత్సరాలు ఇప్పుడు దగ్గరికి గడిచిపోయినాయి. వచ్చే ప్రభుత్వం ఏదైనా మారి వస్తే ఏదైనా నీళ్ళు వస్తాయని ఎంతో ఆశ చూస్తున్నామండి. ఆ వస్తే కానీ బతుకుతామండి అందరూ. ఇక్కడ పంట ఎత్తాం, వదిలేసుకుంటాం, ఏ రూపాయి రావట్లేదండి. వాటర్ లేక పంట వేసుకుంటాం, ఉసూరు మంటామే రైతులు రాళ్ళు కొట్టుకుని బతుకుతున్నాం ఇక ఆ చెరువులు.
నీళ్ల సౌకర్యం లేకపోవడం, ఏ పంట వేసినా ఆదాయం రాకపోవడంతో కొంతమంది రైతులు ఉద్యాన పంటల జోలికి వెళ్లడం లేదు. భూములను ఖాళీగా ఉంచడానికి మనసొప్పక కూరగాయలు సాగు చేస్తున్నారు. ఎత్తిపోతల ద్వారా గోదావరి నీటిని అందించాలని రైతులు ఎప్పటినుంచో కోరుతున్నా పట్టించుకోవట్లేదు. కనీసం వచ్చే కొత్త ప్రభుత్వమైనా ప్రాజెక్టును పూర్తి చేస్తే పంటలకు నీరందుతుందని రైతులు ఆశగా ఎదురుచూస్తున్నారు.
ఒకసారి బోరు ఎత్తే పోయింది, మళ్ళీ వేసాం పోయింది, నీళ్ళు పడక ఇంకోసారి ఎత్తే ఒక అంగుళం నీళ్ళు పడినాయండి. నేను కూరగాయలు వ్యవసాయం చేస్తాను సార్.
ఆ కూరగాయలు కాపు వచ్చేపటికి నీళ్ళు పోతున్నాయండి. ఎటు గట్ల నష్టపోతున్నామండి. ఈ మెట్ట ప్రాంతానికి నీళ్లు తీసుకొస్తే దాదాపు 1,00,000 ఎకరాల దగ్గర ఉంటుందండి ఈ మెట్ట ప్రాంతం. ఈ 1,00,000 ఎకరాలు అందరూ సస్యశ్యామలంగా పండుద్ది.
మనకి పొలం 3 ఎకరాలు ఉందండి పామాయిల తోట. 3 బోర్లు అయితే నీళ్లు పండియండి గత 15 సంవత్సరాల క్రితం. ఇప్పుడు 3 బోర్లు లాగుతుంది సార్. మన పామాయిలు కోక ఉంది సార్. కోక తోట ఇప్పుడు కూడా చూడండి, తోట పోతే ఎండిపోయిన తోట అండి. మాదే కదా సార్, అటు ఒక 7-8 ఎకరాలు కూడా పంటలు పండింది సార్. అవన్నీ ఎండిపోయిన ఉండే సార్. అది అలా లిఫ్టింగ్ పోలవరం లిఫ్టింగ్ అలా వస్తే చింతలపూడి నుంచి ఈ దీంట్లో కూడా పాలు వస్తే ఇక్కడ సూర్యాపేట ఏరియా కూడా బాగుంటుందండి. మాకు నీళ్ళు తక్కువ మీదండి, మోటార్ కాలిపోవటం వల్ల మాకు వచ్చే రాబడి తక్కువ అండి, ఖర్చు ఎక్కువైపోతుందండి. ప్రతిసారి నెల నెలకి రిపేర్ వచ్చేద్దండి. ఆ మెకానికల్ ఖర్చు మనకు వచ్చే రాబడి లేదు, పొలం అమ్మలేక ఇప్పుడు అలా ఉన్నామండి.
మేము ప్రభుత్వానికి మరి గత 10 ఏళ్లుగా ఒక విషయాన్ని విన్నవిస్తా ఉన్నాం. పక్కన పట్టిసీమ సంబంధించి కాలువ వెళ్తా ఉంది. ఆ కాలువ నుంచి ఇక్కడికి 4-5 కిలోమీటర్లు మాత్రమే ఉంది. మరి లిఫ్ట్ ఇరిగేషన్ ఏర్పాటు చేసి ఈ మెట్ట ప్రాంతానికి నీళ్లు తీసుకొస్తే ఈ పంటలన్నీ కూడా బ్రహ్మాండంగా పండి రైతులకు ఆదాయంతో పాటు ప్రభుత్వానికి కూడా సెస్ రూపంలో మంచి ఇన్కమ్ వచ్చేటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి మేము రైతులందరం కూడా భావిస్తా ఉన్నాం. మరి మా కోరిక అయితే నెరవేరలేదు. ఇక్కడ చింతలపూడి లిఫ్ట్ సంబంధించి ఈ ప్రాంతం నుంచే కాలువలు వెళ్తాయి కిందకి. కానీ మరి ఆ చింతలపూడి లిఫ్ట్ గురించి ఈ 5-6 సంవత్సరాల్లో మాట్లాడిన నాయకులు ఎవరో లేరనేది రైతాంగంగా మేము ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నాం. మరి పక్కన ఉన్న పట్టిసీమ నుంచి అటు కొప్పులవారిగూడు నుంచి ఒక లిఫ్టు, ఇటు జానంపేట దగ్గర నుంచి ఒక లిఫ్ట్ తీసుకొచ్చి ఈ 7 పంచాయతీలు, ఇవి 7 పంచాయతీలు 70-80 వేల ఎకరాలు డ్రాట్ కండిషన్లో ఉంది. ఈరోజు ప్రభుత్వం వెంటనే శ్రద్ధ తీసుకొని ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఈ పంటలన్నీ పండించి రైతాంగం వలసపోయే పరిస్థితి లేకుండా చూడమని చెప్పి మేము కోరుతా ఉన్నాం.